ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే మన బనగానపల్లె నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్గా చేయడం అనేటువంటిది చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే గతంలో మనం ఏదైనా పని పడితే ఈ బనగానపల్లె అయితేనేమి, అవుకు మండలాలు అయితేనేమి మన డోన్కు పోవాల్సిన పరిస్థితి ఏర్పడినది. అలాగే సంజామల, కొలిమిగుండ్ల, కోయిలకుంట్ల మండలాలు వచ్చేసి నంద్యాలకు వెళ్తుండే వాళ్ళు. ఇప్పుడు ఆ శ్రమ లేకుండా ఈ బనగానపల్లెలోనే ఈ రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషించదగ్గ విషయము. ఈ రెవెన్యూ డివిజన్ ఇక్కడ బనగానపల్లెకు రావడానికి కారణమైనటువంటి మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ గత ఒక వారం రోజుల కింద చూసుకున్నట్లయితే మా ఫ్రెండ్ ఒక ఆయన ఒక పని పడి ఒక 20-30 మంది డోన్కు పోవాల్సింది వచ్చింది రెవెన్యూ పని మీద. ఆ రోజు ఉదయం పోయి సాయంత్రం వరకు కూడా అక్కడనే ఉండి పని చేయించుకోవాల్సింది వచ్చింది. ఇలా ఒక్కరే కాదు, ఇలా ఎంతమందో ఈ బనగానపల్లి నియోజకవర్గాన్ని నుంచి పక్కకు పోయి పని చేయించుకోవాల్సి చాలా కష్టమైంది. దీన్ని గుర్తించినటువంటి మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి.